విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో బీజేపీ నేతలు పైలా సోమినాయుడు, బేసు అడ్డూరి శ్రీరాములు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటమి భయంతోనే రోతరాతలు రాస్తున్నారని, సాక్షి కథనంపై పరువు నష్టం దావా వేస్తామని, అభూత కల్పనతో తాడేపల్లి డైరెక్షన్ లో సాక్షిలో ప్రచురితమైన కథనంపై పరువు నష్టం దావా వేస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు. సుజనా చౌదరి గెలుపు ఏకపక్షం కానుందని, కూటమి అధికారం చేపట్టనుందని తెలిసి తట్టుకోలేక అవాస్తవ కథనాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి సుజనా చౌదరికి నగరాల కులస్తులు సంపూర్ణంగా మద్దతు తీస్తున్నారని, సుజనా విజయం ఏకపక్షం కావటంతో తట్టుకోలేక తాడేపల్లి స్క్రిప్టుతో సాక్షిలో అభూత కల్పన కథనాలు రాస్తున్నారని బీజేపీ నాయకుడు పోతిన వెంకటేశ్వరరావు తీవ్రంగా మండిపడ్డారు. సాక్షి కథనాలపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తానని, అవసరమైన పక్షంలో న్యాయ పోరాటం చేసేందుకు కూడా సిద్ధమేనని పోతిన హెచ్చరించారు.
సాక్షి పేపర్లో ఈరోజు వచ్చినటువంటి వార్త పూర్తిగా అవాస్తవాలతో కూడుకున్నటువంటి యొక్క వార్తా కథనాన్ని సాక్షి పేపర్ ఈరోజు రాయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఈ రకమైనటువంటి రాతలు దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లోకి దిగజారుడు మరి ప్రచారానికి నాంది పలుకుతుంది సాక్షి పేపర్ అనేటువంటి దానికి ఇది నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. వారు చేసినటువంటి అభూత కల్పనలతో కూడుకున్నటువంటి ఆ యొక్క వార్తలు ఏదైతే మరి మేము మేమేదో ప్రలోభాలకు లోనై పోతిన వెంకటేశ్వరరావు, పోతిన బేస్ వెంకటేశ్వరరావు, మే నేను మేమంతా కూడా ఏదో ప్రలోభాలకి గురై ఇప్పుడు లోనై మేము దానిపై సుజనా చౌదరి గారి అబ్బాయి కార్తీక్తో మేము గొడవ పడ్డామని, ఆ తర్వాత జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారితో మేము ఆయన నిలదీశామని, కుర్చీలు పైకెత్తి వారి మీద ఏదో దాడి చేయబోయామని, సెటిల్మెంట్లు చేయలేదని చెప్పినటువంటి దాని మీద మేము వాళ్ళతో ఘర్షణ పడ్డామని, ఈ రకమైనటువంటి
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్లో ఒక అద్భుతమైన కథనం, ఒక కథనే జరగని కథనే జరిగినట్టుగా ప్రజల్లో అపోహలు సృష్టించాలని రకరకాలుగా ఒక నీచ సంస్కృతికి సాక్షి పేపరు పుట్టినప్పటి నుంచి కూడా ఒక తెరలేపుతున్న సందర్భంలో ఈ సాక్షి పేపర్లో ఈరోజు ఒక కథనం రావడం జరిగింది. ముఖ్యంగా అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ మధ్య కాలంలోనే భారతీయ జనతా పార్టీలో చేరడం, చేరుతున్న నేపథ్యంలో war one side decide decide అవుతున్న నేపథ్యంలోని ఒక కుట్రపూరితంగా.